ఇంకొక ప్రశ్న అండి. ఒక లేడీ రాస్తుంది, తను పెళ్ళై పదేళ్ళు అయిందంట. భర్త ఈ దారుణంగా కొట్టటం, వేడి నీళ్లు పోయటం, ఇలాంటివి రకరకాలుగా హింసిస్తున్నాడంట. అది ఏంటి అనేది తెలుసుకుంటే అతనికి ఆల్రెడీ పెళ్ళయింది, ఏమన్నా రెండో పెళ్లి చేసుకున్నాడు, ఇప్పుడు ఏమైనా అడ్డు తప్పించుకోవాలనుకుంటున్నాడు అనేది అతని ఉద్దేశంగా ఈమె అనుకుంటుంది. సో నాకు ఆత్మరక్షణ కావాలి, నన్ను ఎలాగైనా అడ్డు తొలగించాలని అనుకుంటున్నాడు, నేను ఏ సెక్షన్ల కింద కేసు పెట్టొచ్చు, నాకు రక్షణ కల్పించడానికి నాకు కానిస్టేబుల్ని ఏమైనా నాతో పెడతారా ఇంటి దగ్గర కాపలా, నాకు భయంగా ఉంది.
అంటే కానిస్టేబుల్ని పెట్టాలంటే వాటికి ఎన్ని ఛార్జెస్ పే చేసుకోవాలి, గన్మెన్లను పెట్టుకోవచ్చు. అంతగా ఉంటే మీకు అంత థ్రెట్ ఉందని అనిపిస్తుంది, లైఫ్ థ్రెట్ అంటారు దీన్ని. ఒకవేళ అంతగా థ్రెట్ ఉందని అట్లా ఉన్నప్పుడు ఆ థ్రెట్లతో మీరు కలిసి లైఫ్ లీడ్ చేయడం అనేది ఎంతవరకు మీకు గ్యారెంటీ అనేది ఒకసారి చూసుకోండి. ఎంత ఎంత బాడీ గార్డ్స్ ఉన్నా బాత్రూంలోకి ఏం రా వచ్చి ప్రొటెక్షన్ ఇవ్వలేరు. ఎంత బాడీ గార్డ్స్ ఉన్నా మీ బెడ్రూమ్లోకి వచ్చి అయితే ఏం ప్రొటెక్షన్ ఇవ్వలేరు. సో అంత ప్రొటెక్షన్ కోరుకునే బదులు మీ సెల్ఫ్ ప్రొటెక్షన్ ఎక్కడ బాగుంటుందో మీరు ఎక్కడ చూసుకోవడం బెటర్ కదా. ఇంకొకటి ఏంటంటే ఒక అది అదైతే ఖచ్చితంగా ఇప్పుడు ఒక ఒక బెనిఫిట్ బయట పొందుతూ ఇంకొకరిని హరాస్ చేయడం అనేది అయితే హండ్రెడ్ పర్సెంట్ రాంగ్. అది వేరే వేరే అఫైర్ కనుక ఉంటే, అది కనుక మీకు తెలిసి ఉంటే, నన్ను second marriage చేసుకున్నారని మీకు మీకు క్లారిటీ ఉంటే, అది కనుక చెప్పగలిగితే మీరు ఏమైతే యాక్షన్ తీసుకోవాలనుకున్నారో అతని మీద అదంతా హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవచ్చు. మీరు అవి కనుక చెప్పగలిగితే, ఆ డీటెయిల్స్ కనుక చెప్పగలిగితే, నేను second marriage చేసుకున్నారు. ఇంకొకటి వాళ్ళని ఎవరినో మ్యారేజ్ చేసుకుని మిమ్మల్ని అరెస్ట్ చేయాల్సిన అవసరం అతనికి ఏముందో కూడా చూసుకోండి.
ఉమ్,
దాని బదులు మీరు మీరు సేఫ్ అయ్యే ప్లేస్లో మీరు ప్రొటెక్షన్ గురించి ఆలోచించే దానికంటే మీరు సేఫ్ అయ్యే ప్లేస్లో మీరు వెళ్ళిపోవడం బెటర్ అని నేను అంటున్నాను.
ఓకే.